హాయ్ అండి, welcome back to our channel Sai మాట నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, అబ్బాయిలు ఇది మీకోసమే. మీకు ఎంతో నచ్చే వీడియో, మీరు ఎంతో మెచ్చే వీడియో, మీరు ఎంతో ఇష్టపడే వీడియో, మీకు కావాల్సిన మ్యాటర్ అంతా ఈ వీడియోలో ఉంది. మీకు కావాల్సిన మాటలన్నీ ఈ వీడియోలో ఉన్నాయి. మీకు కావాల్సినంత ధైర్యం ఈ వీడియోలో ఉంది. మీరు కోరుకున్న అమ్మాయిని మీరు వద్దుని పక్కన పెట్టేస్తారు కదా. ఒకవేళ మీ అమ్మాయి మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది కదా, ఆ సమయంలో మీరు పడే బాధ ఏదైతే ఉందో అదంతా ఈ ఒక్క వీడియోతోనే తొలగిపోతుంది. అరే అబ్బాయిలు, మీకు కోప్పడే అమ్మాయి మీ జీవితంలోకి వచ్చిందా? కోప్పడే అమ్మాయి మీకు దొరికిందా? అయితే మీ పని అవుట్. దీని దుంపదెగా ఈ పిల్ల ఉంది చూడు భయ్యా, ఇది మామూలు పిల్ల కాదు అంటూ మీరు ఎప్పుడూ అంటూ ఉంటారు కదా. అస్సలు నాకొక్కటి దొరికింది, ప్రతి దానికి ఏడుస్తుంది, అలుగుతుంది, గోల చేస్తుంది, రచ్చ రచ్చ చేసి పడేస్తుంది, అసలు నాకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది, ప్రతి క్షణం నన్ను టార్చర్ పెట్టేస్తుంది, అసలు ఇది నాకు అవసరమా, అసలు ఇదంతా నాకు అవసరమా అంట అనుకునే సిచ్యుయేషన్స్ మీకు చాలా ఎదురై ఉంటాయి కదా. వాటన్నింటికీ కూడా ఈరోజు నేను మీకు సమాధానం చెప్పబోతున్నాను. మరి ఆ సమాధానం ఏంటో తెలుసుకోవాలంటే అంతకుముందు మీరు ఏం చెయ్యాలి? వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏం చెప్తున్నాను అన్నది మీకు. నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క గురూజీ గురించి చెప్పక్క, ఎందుకంటే మేము ప్రాబ్లమ్స్తో సతమతం అయిపోతున్నాం, ఎన్నో చోట్ల తిరిగాం, ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకున్నాం, సరైనటువంటి ఫలితాలు లేక చాలా ఇబ్బంది పడిపోయాం, డబ్బుకు డబ్బు ఖర్చు అయ్యింది కానీ ఒక్క చోట కూడా మాకు రిజల్ట్ అయితే రావట్లేదక్క, ఎవరైనా తెలిసిన గురూజీ ఉంటే చెప్పండి ఏంటో ఈ గురువు గారి గురించి చాలామంది అడుగుతూ ఉన్నారండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా ఉండనివ్వండి, ఒక్కసారి ఇక్కడ ట్రై చేసి చూడండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ ప్రాబ్లం ఎటువంటిదైనా కూడా ఫోన్లోని పరిష్కారం చూపిస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. ఒక్కసారి నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. మీకు ఎలాంటి సమస్య అయినా అవ్వనివ్వండి, చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలాగే వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగాయన్నా ఒక్కటి కాదు రెండు కాదండి, మనిషికి వచ్చే సవ్వా లక్ష ప్రాబ్లమ్స్కి కూడా చక్కగా సొల్యూషన్ చూపిస్తారు, పరిష్కారం చూపిస్తారు గురువు గారు ఫోను ద్వారానే, అది కూడా ఇరవై నాలుగు గంటల్లో. ఒక్కసారి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు గనక ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ నెంబర్కి నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక్కడ కేవలం అబ్బాయిల కోసమే మాత్రమే కాదండి, అమ్మాయిల కోసం మాత్రం కూడా కాదు.
రిలేషన్ ఏ రిలేషన్‌లో ఉన్న ఇద్దరు వ్యక్తులకైనా యూజ్ అయ్యేటటువంటి ఒక వీడియో. ఎన్నో తెలుసుకోవాల్సిన, నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. మన రిలేషన్‌ని ఎలా కాపాడుకోవాలి, లైఫ్ లాంగ్ వాళ్ళతో ఎలా ఉండాలి అన్నది చాలా మంచి విషయాలైతే ఇందులో ఉన్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూసే ప్రయత్నం అయితే చేయండి. మీ లైఫ్‌లో మీకు కోప్పడే పిల్ల దొరికిందా? మీ పార్ట్నర్ బాగా కోప్పడుతున్నారా? అబ్బాయిలు, నేనిక్కడ మీ గర్ల్ ఫ్రెండ్ గురించి మాట్లాడుతున్నా. అర్థమవుతోందా మీకు? నేనేం చెప్తున్నానో అర్థమవుతోందా? కొంతమంది లైఫ్‌లో కోప్పడే పార్ట్నర్స్ వస్తూ ఉంటారు. అయితే గర్ల్ ఫ్రెండ్ కానీ, పార్ట్నర్ కానీ ఎవరైనా అవ్వచ్చు. మీ లైఫ్‌లో దొరికితే ఏంటి? ఏంటి? ఇప్పుడు చాలామందికి డౌట్ వస్తుంది కదా! దొరికితే ఏంటి అని. దానికే నేను ఇప్పుడు ఆన్సర్ ఇవ్వబోతున్నాను. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉండబోతోందండి వీడియో. చివరిదాకా చూడండి. మీ లైఫ్‌లోకి వచ్చిన అమ్మాయిలు ఏంటంటే అందరూ కాదు, కొంతమంది ఇలా చీటికి మాటికి కోపడుతూ ఉంటారు. గోల చేస్తూ, అలుగుతూ, రచ్చ రచ్చ చేసేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే ప్రేమించిన అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కోపం వస్తుంది. ఏంటి అస్తమానం ఇలా అరుస్తోంది, ఏడుస్తుంది, అలుగుతుంది, గోల చేస్తుంది, ప్రతి చిన్నదానికి కూడా రచ్చ రచ్చ చేసి పడేస్తుంది కదా అని వాళ్లకు అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి కోపం కూడా వస్తుంది. ఒక్కసారి చిరాకు కూడా వస్తుంది. కానీ అబ్బాయిలు, మీరు ఎంతో అదృష్టం చేసుకుని ఉంటేనే అలాంటి అమ్మాయిలు మీ జీవితంలోకి వస్తారు. ఏంటి ఆశ్చర్యపోతున్నారా? నిజంగానే. ఏంటి అస్తమానం కోప్పడుతూ, చిరాకు పడుతూ, అలుగుతూ, గొడవ చేసే పిల్ల దొరకటం అదృష్టమా? అదెలా అని క్వశ్చన్ చేస్తున్నారు కదా! నిజం. ఇలా చీటికి మాటికి కోప్పడటం, చిన్నపిల్లలాగా అలగటం, ఏదైనా అంటే ఏడవటం, నచ్చని పని చేసినప్పుడు గోల చెయ్యటం, అయిన దానికి కానదానికి రచ్చ చెయ్యటం, ఇలాంటి అమ్మాయిలు దొరకాలంటే నిజంగా పెట్టి పుట్టాలి, అదృష్టం చేసి ఉండాలి. ఎందుకంటే ఆ అమ్మాయి మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తోంది, మీ దగ్గర ఎంతో నిజాయితీగా ఉంది, తన దగ్గర ఏ కల్మషం కూడా లేదు అని అర్థం. మీరు తనకు మాత్రమే సొంతమని అర్థం. మీ ప్రేమ తనకు మాత్రమే సొంతమని అర్థం. ఎందుకంటే ఏ దారిని పోయే దానయ్య మీద అలగటం, కోప్పడటం, గొడవ చెయ్యటం చేస్తామా? కాదు కదా. అలా ఎవరో దారిని పోయే వారి మీద ఇవన్నీ చూపిస్తే వాళ్ళు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. ఎవరు నువ్వు అని క్వశ్చన్ చేస్తారు. బట్ నీపైన ఎందుకు చూపిస్తున్నారు? Because మీ పైన అంత ప్రేమ ఉంది అనుకుంటున్నారు కాబట్టి, ఆ రైట్స్ వాళ్ళకున్నాయి అనుకుంటున్నారు కాబట్టి, మీరంటే అంత ఇష్టం ఉంది కాబట్టి, ఎవ్రీథింగ్ ప్రతీదీ కూడా ప్రతి ఎమోషన్ని మీకు చెప్పేస్తున్నారు, చూపిస్తున్నారు. వాళ్ళు ఏది కూడా మనసులో అలా పెట్టుకుని ఉండలేరు. అలా క్యారీ చేయలేరు. చాలామంది అమ్మాయిలు ఇలానే ఉంటారు. వాళ్ళు ప్రేమించిన అబ్బాయిలతో దెబ్బలాడాలి అనిపిస్తే దెబ్బలాడేస్తారు. ప్రేమను చూపించాలి అనిపిస్తే ప్రేమ చూపించేస్తారు. ఏడుపొస్తే ఏడ్చేస్తారు. ఇక ఆ ఏడుపుని ఏమాత్రం కంట్రోల్ చేసుకోలేరు. అంత ప్యూర్ అండ్ జెన్యూన్‌గా ఉండే గర్ల్స్ ఈరోజు దొరకటం అంటే చాలా అదృష్టమండి. చాలా తక్కువగా ఉన్నారు కూడా. చాలా అరుదుగా ఉన్నారు కూడా. అలాంటి అమ్మాయి ఇప్పుడు మీ జీవితంలో వచ్చింది అంటే నిజానికి ఎంత అదృష్టవంతులు అయ్యుండాలి మీరు? అదెందుకు ఆలోచించరు? అలాంటి అమ్మాయిలు గనుక మీ లైఫ్‌లోకి వస్తే అస్సలు మిస్ చేసుకోవద్దు. నేనెందుకు ఇలా చెప్తున్నా అంటే చాలామంది అబ్బాయిలు, అమ్మాయిలు ఇలా బిహేవ్ చేస్తుంటే అపార్థం చేసుకుంటూ ఉంటారన్నమాట. ఎప్పుడూ ఏంటిది? ఈ డిస్టర్బెన్స్ ఏంటి? ఎప్పుడూ ప్రశాంతంగా ఉండనివ్వదు. అన్నిటికీ గోల చేస్తుంది, అరుస్తుంది, కోప్పడుతుంది. అవసరమా? అన్న థాట్ కూడా ఒక్కొక్క సందర్భంలో వస్తూ ఉంటుంది. కానీ అబ్బాయిలు, మీరు ఇష్టపడిన అమ్మాయి మీ మీద ఒక్కసారి చిరాకు పడుతూ ఉండవచ్చు. కానీ తనకి మీ మీద చెప్పలేనంత ప్రేమ ఉంటుంది. దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఆ చిరాకులో కూడా ప్రేమే ఉంటుంది. ఆ చిరాకులో మీ మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది. మీరు అర్థం చేసుకుంటే అది మీకు అర్థమవుతుంది. మీరు తనని అర్థం చేసుకోలేకపోయారు అంటే అదొక టార్చర్‌లా అనిపిస్తుంది. అది పూర్తిగా మీపైనే డిపెండ్ అయి ఉంటుంది. కానీ వాళ్ళ బిహేవియర్ మాత్రం అలానే ఉంటుంది. ఉ- అలాగే ఉంటారు కూడా. ఎందుకంటే వాళ్ళ లవ్‌లో ప్యూరిటీ ఉంది. వారి ప్రేమలో జెన్యూన్‌గా ఉంటున్నారు. కాబట్టి వారికి నటించటం చేత కాదు. మనసులో ఒకటి ఉంచుకొని బయటకు ఇంకోలా నటించటం వాళ్లకు చేత కాదు. వారు ఎప్పుడూ ఇలానే ఉంటారు. ఎప్పటికీ ఇలానే ఉంటారు కూడా. కాబట్టి మీరు ఆలోచించే విధానంలో మార్పు తెచ్చుకోవాలి. ఎందుకంటే మీరు ప్రతీదీ నెగెటివ్ కోణంలో చూశారు అనుకోండి, అది మీకు నెగెటివ్‌గానే కనిపిస్తుంది. అందులో పాజిటివ్ చూశారు అంటే, పాజిటివ్‌గా ఆలోచించారు అంటే ఎంత పాజిటివ్‌గానే కనిపిస్తూ ఉంటుంది. అంటే లోపం ఎక్కడో లేదు, మీ మనసులో ఉంది. మన మనసులోనే ఉంది. మన ఆలోచన విధానంలోనే ఉంది కదా! మీరు మంచి మనసుతో చూస్తే తన ప్రేమలో ఎంత నిజాయితీ ఉందో మీకే అర్థమవుతుంది. కాకపోతే ఇలాంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అన్నవి ప్రతి ఒక్క రిలేషన్‌లోనూ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఇవి ఏ కొందరికో అయితే సొంతం కాదు. ఏ రిలేషన్‌కో మాత్రమే పరిమితమైతే కూడా కాదు. కొంతమంది ఇలా ఉంటారు. అంటే జస్ట్ ఏదో అలా టైంపాస్‌కి అన్నట్టు, లేదా ఆర్టిఫిషియల్‌గా మనసులో ఒక్కటి పెట్టుకొని పైకి ఒకలా ఉంటూ, ఏదో జస్ట్ వాళ్ళతో కలిసామా, ఉన్నామా, మాట్లాడామా, వెళ్ళామా అన్నట్టుగా ఉంటూ ఉంటారు. యాక్చువల్లీ అది నిజంగా లవ్ కాదు. జస్ట్ అట్రాక్షన్ వల్ల కావచ్చు, లేదా వేరే వేరే నీడ్స్ వల్ల కావచ్చు. వాళ్ళు దగ్గరైపోతూ ఉంటారు. అబ్బాయిలు, మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఈ అమ్మాయి నన్ను జెన్యూన్‌గా ప్రేమిస్తోందా లేదా అన్న కన్‌ఫ్యూజన్‌లో కూడా చాలామంది ఉంటారు. అది నీకు పక్కాగా తెలియాలి అంటే, ఒక అమ్మాయి ఎప్పుడూ కూడా నీతో అరుస్తూనో, తిడుతూనో, గోల చేస్తూనో, అలుగుతూనో, రచ్చ చేస్తూనో ఉంది అంటే ఆ అమ్మాయికి నువ్వంటే చాలా ఇష్టం. డెఫినెట్‌లీ వాళ్లకు మీరంటే చాలా చాలా ఇష్టం ఉందని, మీతో లైఫ్ లాంగ్ ఉండాలని ఒక థాట్ ఉంటేనే, జెన్యూన్‌గా ఉంటేనే అలా మిమ్మల్ని కోప్పడుతూ ఉంటారు. లేదంటే అంత పక్కాగా ఉండలేరు. యాక్చువల్లీ అలాంటి వారితో మీకు బ్యూటిఫుల్ మెమరీస్ అన్నవి లైఫ్ లాంగ్ కూడా ఉంటాయి. మీరు ఒక టెన్, ఫిఫ్టీన్, ట్వంటీ ఇయర్స్ తర్వాత తలుచుకున్నా కూడా మీ ఫేస్‌లో అప్పుడు ఒక స్మైల్ వస్తుంది. మీ ఫేస్‌లో ఒక గ్లో అలా వస్తుంది. అంటే అలాంటి అమ్మాయిలతోనే మీకు మంచి మెమరీస్ కూడా ఉంటాయి. అలా కాకుండా నార్మల్‌గా ఏదో అలా కలిసినప్పుడు స్వీట్‌గా మాట్లాడామా, ఉన్నంతసేపు ఏదో ఉన్నామా, ఇక నచ్చలేదా అవాయిడ్ చేసి వెళ్ళిపోదామా అనే వాళ్ళ దగ్గర ఎలాంటి స్వీట్ మెమరీస్ ఏవి కూడా ఉండవు. మీరు భూతద్దం పెట్టి వెతికినా కూడా. అబ్బాయిలు, మీకు అర్థమవుతుందా? ట్రూ లవ్‌లోనే ఇలాంటి మెమరీస్ అన్నవి చాలా ఉంటాయి. ఇక్కడ ఇప్పుడు ఒక్కసారి నువ్వు ఆలోచించు. నీ లైఫ్‌లో ఎలాంటి మెమరీస్ ఎవరి వల్ల నీకు కలుగుతున్నాయి? ఒక అమ్మాయి వల్ల ఎలాంటి మెమరీస్ నీకు మిగిలాయి అంటే, ఆ మెమరీస్ నీకు గుర్తుకొచ్చినప్పుడల్లా నీ ఫేస్‌లో ఒక స్మైల్ అలా వచ్చింది అంటే, అలా మెరిసి మాయమైపోయింది అంటే, ఖచ్చితంగా ఆ అమ్మాయి నీ అమ్మాయి. నిన్ను ట్రూగా లవ్ చేసిన అమ్మాయి, ఇష్టపడిన అమ్మాయి. నీ లైఫ్ పార్ట్నర్ ఆ అమ్మాయే. ఇక ఆలోచించాల్సిన అవసరమే లేదు. అలా ఆ అమ్మాయి మిమ్మల్ని క్వెషన్ చేసినప్పుడు, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు అబ్బాయిలు కొంతమంది ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇదంతా ఏంటి? అసలు నాకేంటి అంట అన్న ఆలోచన కూడా వస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు అర్థం చేసుకునే విధానాన్ని బట్టి వారి ప్రేమ మీకు అర్థమవుతుంది. వారిలో ఉన్న మంచి క్వాలిటీస్ అన్నవి, వారిలో ఉన్న ప్రేమ మీకు అర్థమవుతుంది. వారితో కొన్ని రోజులు ట్రావెల్ చేస్తే మీకు మొత్తం కూడా అర్థమవుతుంది. వాళ్ళు కోపం వస్తే ఎలా ఉంటారు? ఆ కోపం తగ్గిపోగానే ఎలా ఉంటారు అనేది మీకు అర్థమైతే ఓకే. కొంతమంది అబ్బాయిలు అర్థం చేసుకోరు. దీన్ని ఒక టార్చర్ లాగా భావిస్తారు. అంటే మిమ్మల్ని ఇంతలా ప్రేమించి పిచ్చి ప్రేమతో టార్చర్ పెట్టిన ఆ అమ్మాయి నుంచి దూరం అయిపోయినప్పుడే మీకు ఆ అమ్మాయి విలువేంటో అర్థమవుతుంది. ఆ అమ్మాయి అంటే ఏంటో కూడా తెలిసొస్తుంది. తన లవ్ అంటే ఏంటి అని మీకు తెలిసొస్తుంది. అంతదాకా కూడా మీకు ఒక టార్చర్ లాగా మీరు ఫీల్ అవుతూ ఉంటారు. ఇంత గుడ్ పర్సన్ని మిస్ చేసుకున్నానా, ఇలాంటి వాళ్లను నా జీవితంలో నుంచి దూరం చేసుకున్నానా అని వాళ్ళు మన జీవితంలో ఉన్నప్పుడు కాదు, మనకు దూరం అయినప్పుడే తెలిసి వస్తుంది వాళ్ళ వాల్యూ ఏంటో. చాలామంది లైఫ్లో ఇలా జరుగుతూనే ఉంటుందండి. ఇష్టపడిన వాళ్ళు తన జీవితంలో ఉన్నంత కాలం వాళ్ళ వాల్యూ తెలీదు. వాళ్ళు దూరం అవ్వగానే అప్పుడు వాళ్ళ వాల్యూ ఏంటో తెలిసొస్తుంది. అప్పుడు వీళ్ళు ఎంతగా తపన పడ్డా కూడా వారు అందనంత దూరానికి వెళ్ళిపోయి ఉంటారు. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే కోరి వచ్చిన అదృష్టాన్ని కాలదన్నుకుంటూ ఉంటారు. అంటే అదృష్టం ఒక్కసారి తలుపు తడుతుంది, దురదృష్టం తలుపు తీసే వరకు తడుతూనే ఉంటుంది అన్న ఒక్క మాట అయితే మనకు ఉంది కదా. వీరి జీవితంలో అది నిజం అవుతుందండి. ఇంకా అలా వాళ్ళు దూరం అయిపోయాక వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నీ లైఫ్లోకి వచ్చిన ఒక అమ్మాయి దూరం అయిపోయిందంటే చాలా బాధపడాల్సి వస్తుంది. అంతేకాదు అబ్బాయిలు, మీరు ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే మీరు ఇంతకాలం కూడా ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళావు, ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, ఎటు వెళ్ళావు అంటూ అడిగే అమ్మాయి సడన్గా ఒక్కసారి మిమ్మల్ని అడగటం మానేసింది అంటే వాళ్ళ మనసు చాలా బాధపడి ఉంటుంది. ఆ సమయంలో మీరు బాగా బాధ పెట్టేశారు. దానివల్ల వాళ్ళు ఇంక మిమ్మల్ని ఏది అడగరు. ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు అని గొడవ పడటం కానీ అడగటం కానీ ఆపేశారు అంటే మాత్రం మిమ్మల్ని వాళ్ళు దూరం పెట్టేసినట్టే. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. బాగా అర్థం కూడా చేసుకోండి. ఎందుకంటే మీరు అక్కడే తెలుసుకోవాలి. ఎప్పుడూ గొడవ పడేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు ఒక్కసారిగా ఎందుకు సైలెంట్ అయిపోతున్నారు అంటే వాళ్ళకి మీ వల్ల ఏదో పెయిన్ అనిపించింది, దానివల్ల మిమ్మల్ని అవాయిడ్ చేసే ఛాన్స్ ఉంటుందని గుర్తుంచుకోండి. కానీ ఏ రిలేషన్ అయినా కూడా ఇలాంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. కానీ అక్కడ అర్థం చేసుకోలేకపోవటం వల్ల బ్రేకప్స్ అవ్వటం, విడిపోవటం జరుగుతూ ఉంటాయి. అప్పుడు మనం ఒకరిని ఇష్టపడుతున్నప్పుడు వాళ్ళల్లో గుడ్ క్వాలిటీస్ని కాదండి, వాళ్ళల్లో ఉన్న చిన్న చిన్న లోపాలను కూడా మనం యాక్సెప్ట్ అన్నది చెయ్యాలి. అంటే రిలేషన్లో క్షమించే గుణం కూడా ఉండాలి. ఎదుటి వ్యక్తి ఏదైనా తప్పు చేస్తే సారీ చెప్తే కూడా మన ఈగోని పక్కన పెట్టి క్షమించే గుణం ఉండాలి. రిలేషన్లో కలిసి ఉండటం అన్నది కూడా అంత ఈజీ అయితే కాదు. ఎందుకంటే ఒకే రక్తం పంచుకు పుట్టిన నలుగురు బిడ్డలు కూడా కలిసి ఉండాలంటే చాలా కష్టం. అలాంటిది వేరే వేరే ఇద్దరు వ్యక్తులు, వేరే మనస్తత్వాలు కలిగిన ఇద్దరు వ్యక్తులు రిలేషన్లో ఉన్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు క్షమించే గుణం ఉండాలి, సర్దుకుపోయే తత్వం ఉండాలి. అప్పుడే ఆ రిలేషన్ చాలా కాలం వరకు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
మీరు లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి అంటే మీరు కొన్ని ఎఫర్ట్స్ అయితే తప్పక పెట్టి తీరాలండి. కొన్ని విషయాలు కూడా మీరు నేర్చుకోవాలి. కొన్ని వదిలిపెట్టాలి. కొన్నింటిని పట్టుకోవాలి. కొన్నింటిని అర్థం చేసుకోవాలి. కొన్నింటిని సర్దుకుపోవాలి. కొన్నిసార్లు తగ్గాలి. అప్పుడే మీ రిలేషన్ అన్నది స్ట్రాంగ్ అవుతుంది. ఒక విడదీయలేని బంధం అవుతుంది. ఈ వ్యక్తితో నేను జీవితాంతం కలిసి ఉండాలి అని ఫిక్స్ అయితే మాత్రం ఏం జరిగినా కూడా అడ్జస్ట్ అవుతూ, సర్దుకుపోతూ, క్షమిస్తూ, వాళ్ళని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలన్నమాట. లేదు నేను ఇలానే ఉంటాను, ఇలానే చేస్తాను, ఇలానే మాట్లాడతాను, ఇలానే ప్రవర్తిస్తాను అంటే ఆ తర్వాత ఏం జరుగుతుందో మీ అందరికీ కూడా బాగా తెలుసు. రిలేషన్ అన్నది కట్ అయిపోతుంది. బ్రేకప్, బ్రేకప్, బ్రేకప్ అంటూ నాలుగు మూలల నుంచి ఆ సౌండ్ మీకు వినిపిస్తూనే ఉంటుంది అస్తమానం. ఆ శబ్దం మీ చెవుల్లో మారుమోగిపోతుంది కదా! సో అబ్బాయిలు, కోప్పడే పిల్ల మీ లైఫ్లోకి వస్తే మాత్రం మీరు అదృష్టవంతులే. అస్సలు వదులుకోకండి. అలా వదులుకున్నారు అంటే ఒక మంచి అమ్మాయిని మీరు కోల్పోయినట్టే. ఒక రకంగా మీ జీవితాన్ని మీరు కోల్పోయినట్టే. మీ సంతోషాన్ని మీరు కోల్పోయినట్టే. ఒక అమ్మ ప్రేమని మీరు కోల్పోయినట్టే. ఎందుకంటే అమ్మ కూడా నీ మీద కోపం వస్తే అరుస్తుంది, ప్రేమ వస్తే చూపిస్తుంది. ఏదైనా తప్పు చేస్తుంటే కోప్పడి దండిస్తుంది. ఎప్పుడు నీ మంచినే కోరుతుంది. అలానే ఈ అమ్మలాంటి మనసున్న అమ్మాయిని కూడా వదులుకోకు. ఎందుకంటే ఈ అమ్మాయి కూడా అచ్చం మీ అమ్మలాగానే ఆలోచిస్తుంది. నీ మీద కోపమొస్తే అరుస్తుంది. నువ్వేదైనా పొరపాటు చేసినా, తప్పు చేసినా తిడుతుంది, కేకలేస్తుంది. ప్రేమొస్తే ప్రేమ చూపిస్తుంది. నీ మీద బాధ వస్తే, నువ్వేదైనా నచ్చని పని చేస్తే బాధ కలిగిందంటే ఏడ్చేస్తుంది. కాబట్టి ఇలాంటి కోప్పడే పిల్లను నీ జీవితంలో నువ్వు వదులుకున్నావు అంటే నీ అంత దురదృష్టవంతుడు ఇంకొకడు ఉండడు. సో ఈ వీడియో చాలామంది అబ్బాయిలకు, చాలామంది రిలేషన్లో ఉన్న వాళ్లకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. రిలేషన్లో ఉన్నా, రిలేషన్ లేక అడుగు పెట్టబోతున్నా ఇవన్నీ తెలుసుకుంటే ఖచ్చితంగా మీ రిలేషన్ హండ్రెడ్ ఇయర్స్ పక్కా గ్యారంటీగా సజావుగా హ్యాపీగా అలా సాగిపోతుందని నేను మాటిస్తున్నాను. I hope ఈ వీడియో చాలా మందికి నచ్చిందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.